నంద్యాల పట్టణంలో ట్రాఫిక్కు అంతరాయం కలిగిస్తూ వాహనదారులు ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేసి వెళ్లిపోవడంతో ట్రాఫిక్ సమస్యతో ఇబ్బందులు పడుతున్నారని, దీన్ని దృష్టిలో పెట్టుకుని పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించేందుకు ట్రాఫిక్ సిఐ ఇస్మాయిల్ పరిశీలించారు. ఈ సందర్భంగా సిఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ పట్టణంలో వాహనాలు ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేసిన వారిపై జరిమానా విధించడం జరుగుతుందని, ఒక వాహనానికి 1000 రూపాయలు ఫైన్ జరిమానా వేయడం జరుగుతుందని, ఒకసారి జరిమానాలు వేసిన తర్వాత మళ్లీ మార్చడం అంటూ జరగదు. వాహనదారులు ఇది గమనించి ట్రాఫిక్ అంతరాయం లేకుండా రోడ్డుపైన ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయొద్దని ఇస్మాయిల్ తెలిపారు.
पार्किंग कैसा रखते हैं जरा ऑब्स्ट्रक्शन हो रहा है। हेलो, పార్కింగ్ మనము ఉంది కదా, ఏదో పెట్టేసి పోతారు. రా. రా. మనము పబ్లిక్ లో పార్కింగ్. అందరికీ నమస్కారం. నేను ఇస్మాయిల్, ట్రాఫిక్ సిఐ నంద్యాల. నంద్యాల పట్టణంలో మనకు పార్కింగ్ అనేది బాగా పెద్ద సమస్యగా ఉంది. అంటే మనము పార్కింగ్ పెట్టుకోనికి అవకాశం ఉన్నా కానీ పార్కింగ్ ఎట్లా అంటే అంత అడ్డదిడ్డంగా పెట్టడం వల్ల మనకు రోడ్స్ అన్ని మనకు ఇదవుతున్నాయి. అది అందరికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి పార్కింగ్ విషయంలో పార్కింగ్ స్లాట్ అంటే పార్కింగ్ పెట్టుకునే అవకాశం ఉంటే లోపల పెట్టుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే ఒకసారి మనం ఫోటో తీసామంటే రాంగ్ పార్కింగ్ కు 1035 రూపాయలు ఫైన్ పడుతుంది. ఇది ముఖ్యంగా గమనించాలా. మీరు పెట్టేది రోడ్ సైడ్ కరెక్ట్ గా అడ్డం కాకుండా, ట్రాఫిక్ అడ్డం కాకుండా ఒక పద్ధతి ప్రకారంగా పార్కింగ్ చేసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము. 1035 రూపాయలు అంటే మరి ఎప్పటికైనా ఒకసారి వన్స్ ఫైన్ మనం వేసామంటే అది ఎప్పటికి పెండింగ్ ఉంటుంది. దయచేసి నంద్యాల పట్టణ ప్రజలందరికీ మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, పార్కింగ్ విషయంలో మీరు మీకు అవకాశం ఉన్న లోపల రోడ్డు మీద కాకుండా అడ్డంగా కాకుండా ఒక పద్ధతి ప్రకారం పెట్టుకోవాలని చెప్పి, క్రమశిక్షణ పాటించాలని చెప్పి కోరుతున్నాము. వన్స్ మనము రేజ్ చేసిన తర్వాత 1035 రూపాయలు అంటే మీకు కష్టమే, అది అందరికీ కష్టమే. కాబట్టి దయచేసి మేము చెప్పే ఈ విజ్ఞప్తిని మన్నించాలని చెప్పి, మీరు మేము చెప్పే దాన్ని అప్పీల్ని మీరు ఇది చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము.